అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు Kakinada మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నాం. ఈరోజు మనతో శ్రీనివాస్ గారు, కోన శ్రీనివాస్ గారు, వారు డిప్యూటీ కమిషనర్. వీరేం చేస్తారంటే రెవెన్యూ చూస్తారు కదా సార్ మీరు?
Yes sir.
Welcome sir. Srinivas గారు, ఇప్పుడు ఇంటి పన్ను, చాలామంది ఇంటి పన్ను పే చేసే వాళ్ళు ఉంటారు, పే చేయని వాళ్ళు ఉంటారు. సో అసలు ఇంటి పన్ను ఎందుకు పే చేయాలని మేము?
మంచి మంచి క్వశ్చన్ అడిగారు విన్ను గారు. ఒక కార్పొరేషన్ కానీ ఒక మనం స్వయం పాలన సంబంధించి ఇది వ్యవస్థ. ఇది అంటే మనం పరిపాలన మనమే చేసుకోవడం. ఇది ఎప్పుడో మౌర్యుల కాలం నుంచి వచ్చిన ఈ సిస్టంలో ఒక స్వయం ప్రతిపత్తితో ఎదగాలంటే మనం కల్పించే ఎమ్యూనిటీస్కి కూడా మన ద్వారానే ఆర్థిక పరిపుష్టి చేయాలి. ఆర్థిక అదే మనం ఏ పని చేయాలన్నా దానికి ఏ పెట్టుబడి పెట్టాలన్నా సరే మనం స్వయంగా మనమే చేసుకోవాలి. కాబట్టి మనకున్న ప్రాపర్టీస్ మీద ఒక పర్సంటేజ్ ఆఫ్ ఎంత ఒక పరిధి నిర్ణయించి దాన్ని ఇంటి పన్నుగా పరిగణించి ఆ ఇంటి పన్నుని నుండే మనం బోల్డ్ ఎమ్యూనిటీస్ మళ్ళీ బ్యాక్ ఇస్తాం. మన కార్పొరేషన్ ద్వారా కానీ మున్సిపాలిటీస్ ద్వారా కానీ ఒక వాటర్ సప్లై ఇస్తాం. తర్వాత ఈ రోడ్స్, కరెంట్ సప్లై, డ్రైనేజ్, చాలా రకరకాల కార్యక్రమాలు, మన పార్క్స్ మెయింటెనెన్స్, ప్రతి కార్యక్రమానికి సంబంధించి మనం ఈ ట్యాక్స్ కలెక్షన్ ద్వారా మనం ఇచ్చే ట్యాక్స్ కలెక్షన్ అన్నది ఒక పర్సంటేజ్ ఆఫ్ చాలా తక్కువగా ఉంటుంది. ప్రభుత్వ సహకారం ఎంతో ఉండి వచ్చే గ్రాంట్స్ ద్వారానే మనం మ్యాక్సిమం టౌన్కి అన్నీ చేయగలుగుతాం. ఉదాహరణకి మనం ఒక 100 రూపాయలు నెలకి నీటి ఛార్జెస్ మీద ఒక 100 రూపాయలు వాటర్ ఛార్జెస్ కలెక్ట్ చేస్తాం. 100 రూపాయలతో మనం అన్ని వేల లీటర్లు ఒక ఇంటికి మనం సప్లై చేయగలుగుతున్నాం అంటే
Real right and right,
చాలా అది ఒక రకమైన.
really that is sir. 100 రూపాయలు ఏం కాదు ఈ వాడే వాటర్ చూసినట్లయితే. This is how facilities are provided. DC గారు, ఇప్పుడు ఇంటికి అసెస్మెంట్ పక్కా ఉంటుంది ఇప్పుడు, దాన్ని బేస్ చేసుకొని పన్ను వేస్తూ ఉంటారు. ఓకే, ఇప్పుడు పన్ను కట్టకపోతే, దీర్ఘకాలికంగా పన్ను కట్టకపోతే ఏమవుతుందంటే యాక్చువల్గా?
పన్ను కట్టకపోయినప్పుడు ఇవి ఆ బాకీలు పేరుకుపోవడంతో పాటు దానివల్ల చాలా మనం రెండు రకాల నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఈఎస్డి నోటీసులని ఎక్కువ ఎప్పుడు అంటే మేము స్వతహాగా ఎప్పుడు కూడా పన్నులు కట్టించడంలో రిక్వెస్ట్ అయిపోయి మా ఎవరైతే సెక్రటరీస్ ఉన్నారో తర్వాత వాళ్ళతో పాటు ఆర్ఐస్, ఆర్ఓస్ని వీళ్ళందరినీ కూడా మ్యాక్సిమం రిక్వెస్ట్ అయిపోయి మేము వెళ్తాం. వెళ్ళి వాళ్ళ దగ్గర ట్యాక్స్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం ఎక్కువ 2-3 ఇయర్స్ ఏరియాస్ పెండింగ్ అయిపోయినప్పుడు మాత్రమే మేము నోటీసులు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అండి, ఓకే,
వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనే ఇబ్బంది పెట్టమని కూడా మన స్టాఫ్ అని చెప్పం. మన టౌన్లో కూడా ముందుకొచ్చి కట్టేవాళ్ళే, హౌస్ ట్యాక్స్ కట్టేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందువల్ల నేను నిజంగా నాకు హ్యాట్సప్ మన టౌన్ పీపుల్కి చెప్తున్నాను.
రైట్. డీసీ గారు, ఇంకొకటి అండి, ఇప్పుడు టైటిల్ ట్రాన్స్ఫర్ జరుగుతూ ఉంటుంది.
సో అలాంటప్పుడు అది ఎలా చేంజ్ చేయొచ్చు, పన్ను అసెస్మెంట్ ఎలా చేంజ్ చేయాలి ఏంటి?
ఇప్పుడు టైటిల్ ట్రాన్స్ఫర్ అనే మనం ఒక టైటిల్తో ట్యాక్స్, ఉదాహరణకి మీ తల్లిగారు తండ్రి గారు లేకపోతే మీ అత్తగారు ద్వారా లేకపోతే వేరే కొనుక్కోవడం ద్వారానో లేకపోతే గిఫ్ట్ డీడ్ ద్వారానో ఏదో విధంగా మీకు ఒక ఆస్తి మీకు సంక్రమించినప్పుడు పన్ను మార్పునే మనం టైటిల్ ట్రాన్స్ఫర్ అంటాం. ఎంత మీకు ట్యాక్స్ ఈ ఆస్తి మీకు సంక్రమించినప్పుడు వాళ్ళ పేరును ఉండేది. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం, మీ పేరు ఆస్తి ప్రాపర్టీ బదలాయింపు జరిగింది, ఇక్కడ మన రికార్డులో కూడా పన్ను మార్పు చేసుకోవాలి. దీన్నే మనం టైటిల్ ట్రాన్స్ఫర్ అంటున్నాం. దీనికి సంబంధించి ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో మీకు ఏ విధంగా కొత్త డాక్యుమెంట్ మీ పేరున వచ్చిన డాక్యుమెంటు, తర్వాత దీనికి సంబంధించి ఈసీ ఒకటి, దానికి సంబంధించి మార్కెట్ వాల్యూ కూడా మన రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మార్కెట్ వాల్యూ ఉంటుంది. మన సచివాలయాల్లో కూడా దానికి సంబంధించి అంటే మీ ప్రాపర్టీ మీద ఉన్న మార్కెట్ వాల్యూలో 0.1% దానికి అమౌంట్ ఫీజు కింద డిడక్ట్ చేయబడుతుంది. ఆ ఫీజు ఎప్పుడైతే పేమెంట్ చేశారో మీరు సచివాలయంలో అప్లికేషన్ సబ్మిట్ చేసిన వితిన్ 15 డేస్లో ఆ పన్ను పేరు మార్పు టైటిల్ ట్రాన్స్ఫర్ మీ పేరు మీద జరుగుతుంది. దీనివల్ల ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నట్టు నెక్స్ట్ ఎప్పుడన్నా మీరు అడిషనల్ ఆల్టరేషన్ చేసుకున్నప్పుడు కానీ, ప్లాన్కి అయినా అప్రూవ్ చేసి ప్లాన్కి వేరే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు, లేకపోతే తదుపరి ఎప్పుడైనా సరే మీరు వేరే ఆస్తి బదలాయింపు వేరే అమ్ముకున్నప్పుడు కానీ, ఆ షేల్ డీడ్ అప్పుడు అటువంటప్పుడు కూడా ఇది చాలా మస్ట్ అండ్ షుడ్గా ఉపయోగపడుతుంది తప్పనిసరి. కాబట్టి మీరు ఆస్తి మీ పేరున మారిన వెంటనే టైటిల్ ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవాల్సిందిగా, పన్ను పేరు మార్పు కూడా చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను నగర ప్రజలందరినీ.
సో అదే అండి, ఇప్పుడు గుర్తించండి, టైటిల్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు మీ పన్ను కూడా అసెస్మెంట్ కూడా మీ పేరులో మార్చుకోవాలి, చాలా మస్ట్ యాక్చువల్గా. రేపు పొద్దున్న మీకు అది సేఫ్టీ. సో ఇలా చేసినట్లయితే మనకి ఏంటంటే ఈజీ. ఇంకొకటి ఏంటంటే డీసీ గారు చెప్పినట్టు సింగిల్ విండో అండి. ఈరోజు సచివాలయాలు మనకి 50 సచివాలయాలు ఉన్నాయి. మన దగ్గర సమీప సచివాలయం వెళ్తే they are very user friendly అండి. సచివాలయం వెళ్తే చాలా రెస్పెక్ట్ చేస్తారు, చైర్ మీద కూర్చోమంటారు. చాలామంది ఇవన్నీ ఎందుకు చేయించుకోరంటే సార్ మళ్ళా పూర్వకాల మైండ్ సెట్ ఇంకా ఉండిపోయింది. మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలి, లైన్లో నించోవాలి, చాలా సెక్షన్స్కి వెళ్ళాలి, డిపార్ట్మెంట్స్, ఆ క్లర్క్, ఈ క్లర్క్ ఏం లేవండి. ఈరోజు మీ ఇంటి దగ్గర జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉండే సచివాలయంకి వెళ్తే మీకు చైర్ ఇస్తారు, చైర్లో కూర్చుంటే వాళ్ళు అన్నీ చేసి పెడతారు. సింగిల్ విండో, అది 15 డేస్లో ట్రాన్స్ఫర్ అవుతుంది. దయచేసి హౌస్ ట్యాక్స్ కూడా పే చేయడానికి మస్ట్ అండ్ should సహకరించాలి. ఇంకొకటి ఏంటంటే మనం ఎప్పుడైతే ట్యాక్సెస్ పే చేస్తామో మన ఊరు బాగుంటుంది, మనం బాగుంటాం, అదేవిధంగా మన భావితరాలు కూడా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇచ్చే గిఫ్ట్ యాక్చువల్గా నెక్స్ట్ జనరేషన్కి మనం ఒక బిల్డింగ్ కానీ ఒక ఎసెట్ కానీ ఇస్తున్నాం, దాంతోపాటు ఒక మంచి ఊరు మంచి వాతావరణం కూడా ఇవ్వాలి కదండి. That is a must. So DC గారు ఇంకేమన్నా suggestions on this house tax?
House tax సంబంధించి మనకి మార్చ్ 31 వరకు every financial year dead line ఉంటుంది. ఆలోపు మీరు తప్పనిసరిగా పేమెంట్ చేసుకోవాలి. అంటే మార్చ్ 31 అంటే అది మ్యాక్సిమము ఫైనల్ లైన్. కాకపోతే మీరు విత్ ఇన్ టైంలో టైం టు టైం కట్టుకోకపోతే దానిపైన ఇంట్రెస్ట్ కూడా పడిపోతుంది. కాబట్టి అటువంటి ఇష్యూస్ లేకుండా విత్ ఇన్ టైంలో ట్యాక్స్ కట్టాల్సిన ప్రతి ఒక్కరు కూడా స్పందించి మీ వంతు సహాయ సహకారాలు కార్పొరేషన్కి అందించడం ద్వారా ఈ మన Better Kakinada కోసం మీరు పాటుపడతారని చెప్పేసి మా తరపు నుంచి రిక్వెస్ట్.
Thank you Srinivas గారు. It's pleasure meeting you.
Thank you sir. Thank you.
Thank you.